Save hasdev, save hasdev. Chhattisgarh రాష్ట్రం గురించి బ్రిటన్కు చెందిన గార్డియన్ అనే పత్రిక ఒక కథనం ప్రచురించడం జరిగింది. అందులో సారాంశం ఏమిటంటే, ఉత్తర ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో 1800 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న hasdev అరణ్య అభయారణ్యం, అందులో ఎక్కువ మొత్తంలో సున్నపు రాయి, బాక్సైటు, మాంగనీసుతో పాటు 500 కోట్ల టన్నులు విలువ చేసే బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి. ఈ బొగ్గు నిక్షేపాలను గుజరాత్కు చెందిన ఒక కార్పొరేట్ కంపెనీ అతి తక్కువ ధరకు 2014 సంవత్సరంలో లీజుకు తీసుకొని అక్కడ ఉన్నటువంటి వేల కోట్ల చెట్లను నరికివేయడం, ఆదివాసుల ఉనికిని చిన్నాభిన్నం చేయటం, అలాగే కొన్ని వేల జీవరాశులను ఉనికిని ప్రమాదంలో నెట్టివేసే విధంగా పర్యావరణ అనుమతులకు విరుద్ధంగా అక్కడ గనులు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీని మీద అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ సమాజం, యావత్ సమాజం దీనిని, ఈ గనులను మూసివేయాలని చెప్పేసి అక్కడ ఎన్నో పోరాటాలు చేసింది. అక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వం కూడా కేంద్రానికి ఒక లేఖ రాసి ఈ గనులను మూసివేయాల్సిందిగా కోరింది. కానీ ఎటువంటి స్పందన రాకపోవడంతో అక్కడ ఉన్నటువంటి వేలాది మంది ఆదివాసీలు తమ ఉనికి ప్రమాదంలో పడే విధంగా ఉంది కాబట్టి సేవ్ hasdev అనే ఒక నినాదం ఎత్తుకొని అడవులను కాపాడాలి, మమ్మల్ని కాపాడాలి, అక్కడ ఉన్న జీవన రాశులను కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో సేవ్ hasdev అనే ఒక స్లోగన్ ఎత్తుకొని పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటానికి మనమందరం కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి save hasdev, save hasdev, save hasdev, save Adivasis.